ఆహ్వానిస్తున్నాను. అలాగే మన ముఖ్య అతిథి ప్రియతమ కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి మనందరి తరఫున, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరో అతిథి డాక్టర్ అర్జున్ రెడ్డి గారిని కూడా వేదిక మీద, డాక్టర్ అర్జున్ రెడ్డి గారు వేదిక మీద మన మధ్యలో ఉన్నారు. పూజ పూజ.
మనకి వెనకుంటున్నారు కాబట్టి వారి శ్రీమతి అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు కూడా మనకు అట్టే ప్రయత్నం చేస్తున్నారు.
సంబంధించిన విషయాలను ఈరోజు చూస్తారు. డాక్టర్ ఓబులేష్ గారు డ్యూటీ మెడికల్ ఆఫీసరు.
కావాల్సిన ఆహారం మనమందరం కలిసి చేద్దామని చెప్పారు. దానికి మేమందరం కూడా మాట్లాడి సమ్మతించాం. కాబట్టి ఏ ప్రాజెక్టులు ఉన్నా కూడా మేము కలిసి పనిచేయడానికి వారు ఎప్పుడు మాకు మార్గదర్శకంగా ఉంటారు ప్రతి దాంట్లో కూడా. ఈరోజు మనకు మెడికల్ వ్యాన్ ఇచ్చిందంటే కూడా నర్సింగ్ కాలేజీకి వారి వల్లనే వచ్చింది. అది విపిఆర్ ట్రస్ట్ ద్వారా జరిగింది అది. కాబట్టి వారు ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతే నేను ఈ కాన్స్టిట్యూన్సీలో మన ఏడు కాన్స్టిట్యూన్సీలో ఏ పని ఉన్నా కానీ మనం కలిసి పని చేద్దామని చెప్పారు. ఆ రకంగా మనం అందరం కలిసే పని చేస్తామని నేను వారికి మాట్లాడడం జరిగింది ట్రస్ట్ తరఫున.
కాన్స్టిట్యున్సీలో ఆ సర్వేలో ప్రజలకి అన్నిటికన్నా ముఖ్యమైన ఇష్యూ ఏదైతే ఉందంటే ఫస్ట్ హెల్త్ వచ్చింది, తర్వాత రోడ్లు ఇవన్నీ తర్వాత వచ్చినాయి. అదే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన ఎంపీ గారు, NELLORE ఎంపీ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు జయభారత్ ట్రస్ట్తో కలిసి ఈరోజు వాళ్ళందరి సపోర్ట్తో మీ దగ్గరికి ఈరోజు ఈ క్యాంప్ తీసుకురావడం ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్నో వ్యాధులకి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కానీ దాన్ని ముందరే మనం కనుక్కోవాలి. ఇలాంటి క్యాంపులు పెట్టి ముందరే కనుక్కుంటే ఎంతోమందికి సహాయంగా ఉంటుంది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ ఆఫ్ క్రెడిట్స్ ఎన్నో ఇచ్చున్నారు. మొన్న ఈ మధ్యనే ఒక చిన్న పిల్లోడికి ఇందుకూరుపేటలో ఎల్ లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇచ్చి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయించారు. అపోలో హాస్పిటల్ హైదరాబాద్లో అన్నిటికన్నా అతిగా ఎక్స్పెన్సివ్ ఉన్న హాస్పిటల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు టీడీపీ గవర్నమెంట్ ఈరోజు సపోర్ట్ చేసి ఎంతో మందికి సహాయం చేస్తుంది. అలాగే అందరం మనం ముందు ముందు ముందుగా ఆరోగ్యం చూసుకొని ఇలాంటి ఎన్నో క్యాంపులు పెట్టి వ్యాధులు ముందరనే పట్టుకొని ట్రీట్మెంట్ చేసుకునేటట్టు మనం చేసుకోవాలి. Thanks.
ముఖ్యంగా ఈ హాస్పిటల్ క్యాంప్ నిర్వహిస్తున్న ఈ ట్రస్ట్ సభ్యులకందరికీ, గౌరవనీయులు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు జయభారత్ హాస్పిటల్ వాళ్ళు కానీ, ఈ ట్రస్ట్ తరఫున కానీ, సింహపురి వైద్య సేవా సమితి ట్రస్ట్ మెంబర్స్ కానీ అందరూ ముందుంటారు. ఎందుకంటే ఎన్నోసార్లు మనము ఏ పేషెంట్ వచ్చినా ఫస్ట్ రెఫర్ చేసేది జయభారత్ హాస్పిటల్కి. ఎందుకంటే వాళ్ళు హాస్పిటల్స్ నుంచి వచ్చారో వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం తలపెట్టినందుకు మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.